అందరికీ నమస్కారం అండి. నేను జర్నలిస్ట్ అస్లీమా. ఆస్పరిలో రెండు రోజుల క్రితం మతి స్థిమితం లేని ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసున్న మహిళపై ఏడు సంవత్సరాలుగా పరిచయం ఉన్న ఓ వ్యక్తి అత్యాచార యత్నానికి పాల్పడ్డాడని తండ్రి ఆరోపించారు.
జోహరాపురం గ్రామము, ఆస్పరి మండలము, కర్నూలు జిల్లా సార్.
ఏమి
ఆమె నా కూతురు సార్. సొసైటీలో కొద్దిగా నమ్మించి మంచి మనసులతో ఏదో మంచి రక్షణ కల్పిస్తుంది తీసుకొని ఇక్కడ చేసినారు. ఇలాంటి సంఘాలు జరగకుండా అందరికీ ధైర్యంగా ఉండేది, ఆత్మాభిమానంతో బతికేదానికి వాళ్ళకి సంధి ఉండేదానికి ప్రభుత్వాన్ని అందరినీ మిమ్మల్ని కోరుతున్నాం సార్.
అందులో భాగంగానే ఆస్పరి పోలీసులను సంప్రదించి కేసు కూడా నమోదు చేయించాడు. అయితే ఇది ఎలా జరిగిందో ఒక్కసారి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆస్పరి మండలం జోహరాపురం గ్రామంలో రాఘవేంద్ర స్వామి తన కుమార్తె మతి స్థిమితం బాగలేక తన దగ్గరే ఉంది. అయితే తన తల్లి రెండు వేల పదిహేడులో చనిపోగా రిటైర్డ్ పోస్ట్ మాస్టర్ అయినటువంటి రాఘవేంద్ర స్వామి కూతుర్ని పోషించుకుంటూ ఉన్నారు. అయితే ఏడు సంవత్సరాల క్రితం పరిచయమైన వ్యక్తి అదే మండలంలోని ముత్తుకూరు గ్రామానికి చెందిన హనుమంతయ్య. హనుమంతు వచ్చేసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగంగా జోహరాపురం గ్రామంలో ఉమామహేశ్వరి భజన కార్యక్రమాల్లో పాల్గొనేవారు. అలా పరిచయం ఏర్పడి తన కూతురు మతి స్థిమితం లేదు అని తన కూతురు గురించి హనుమంతు దగ్గర చెప్పిన సందర్భంలో తమ కూతుర్ని ఒక మంచి అనాథాశ్రమంలో చేర్పిద్దామని డిసెంబర్ పదిహేడో తేదీన నమ్మించి మాయమాటలు చెప్పి, అంటే ఏడు సంవత్సరాలు పరిచయం ఉన్న వ్యక్తి కదా, సో తన కూతుర్ని ఆ అనాథాశ్రమంలో చేర్పిస్తానని ఆ తండ్రి నమ్మి నమ్మాడనమాట. సో నమ్మి కూతుర్ని తన వెంట పంపించాడు. డిసెంబర్ పదిహేడున మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పంపిస్తే రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు తన కూతురుని లైంగికంగా అత్యాచారయత్నానికి పాల్పడుతున్నాడని తన ఇంట్లో అరుపులు కేకులు రావడంతో స్థానికంగా ఉండేవాళ్ళు తండ్రికి సమాచారం ఇవ్వడంతో అక్కడ చేరుకొని బాధితురాల్ని వెంటనే ఊరికి తీసుకెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే ఇక్కడ ఎంత తెలిసిన వ్యక్తులైనా కూడా కూతుర్ని ఎవరైనా స్వయంగా తనే వెళ్ళి అనాథాశ్రమంలో చేర్పించాలి, అంతేగాని ఇక్కడ తండ్రి చేసిన మిస్టేక్ పెద్ద మిస్టేక్ ఇదే. సో తెలిసిన వ్యక్తి అని, పరిచయం ఉన్న వ్యక్తి అని పంపించే ఇలా జరిగింది. సో రోజు రోజుకు మానవత్వం మర్చిపోయి మృగాలుగా తయారవుతున్నారు. కామం ఎక్కి కళ్ళు మూసుకుపోయాయి. అలా వ్యవహరిస్తున్నారు. పసిబిడ్డ నుండి పశువుల దాకా ఘటన జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మహిళలపై దాడులు, అత్యాచారాలు, హత్యలు ఆగడం లేదు. సో ఏది ఏమైనా కూడా ట్రస్ట్ అనే ఒక వర్డ్తో మీరు మీ పిల్లల్ని ఎక్కడన్నా పంపించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పరిచయం ఉన్న వ్యక్తులు అని అసలు నమ్మకండి. సో మీరే దగ్గరుండి వెళ్ళి అక్కడ మీరేమైనా మీకు ఇబ్బంది ఉన్నట్లయితే మీరే దగ్గరుండి తీసుకెళ్లాలని నేను తెలియజేస్తున్నాను. ఈ మహిళకు హ్యూమన్ రైట్స్ సంబంధించి హ్యూమన్ రైట్స్ నుంచి కూడా ఆ అమ్మాయికి మద్దతుగా నిలబడారు.
బాధితురాలు తండ్రితో జడ్జి గారికి మరి లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ఆ బాధితురాల్ని పర్యవేక్షించడానికి, సంరక్షించడానికి ప్రభుత్వం నిర్వహించేటటువంటి ఆసుపత్రిలోనే ఆమెకు సంరక్షణ ఏర్పాటు చేయాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. యా ఆ విషయంలో ఏమాత్రం తాస్కారం చేసినా మేము ఆందోళన చేయవలసి వస్తుందని విజ్ఞప్తి చేస్తూనే మేము మిగతా ప్రజా సంఘాలు, మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు పోరాడతామని నేను తెలి తెలియపరుస్తున్నాను. నా పేరు యూజీ శ్రీనివాసులు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఆదోని.
తర్వాత ఈ అమ్మాయి విషయంలో హ్యూమన్ రైట్స్ వారు, తర్వాత మహిళా సంఘాలు కూడా మద్దతుగా నిలిచాయి. ఆ అమ్మాయికి
లేని వాళ్ళపైన కూడా ఈరోజు ఆస్పరి మండలం ముత్తుకూరు గ్రామమైనటువంటి హనుమంతు అక్కడ వృద్ధా అనాథ ఆశ్రయం అయితే అక్కడ ఉన్నప్పటికీ అతను అక్కడ భజన చేయడానికి వచ్చి ఎనిమిది సంవత్సరాల నుంచి రాఘవేంద్రతో పరిచయాలు పెంచుకొని అమ్మాయిని నేను బాగా చెప్పిస్తాను, కర్నూలు తీసుకెళ్తానని మోసమైన మాటలు చెప్పి తన సొంత గ్రామమైన ముత్తుకూరుకు తీసుకువెళ్ళి అమ్మాయి మీద అత్యాచారం ప్రయత్నం చేసినాడో మరి చేసిందో జరగదు. ఇప్పుడు గౌ ప్రభుత్వం ఇప్పుడు గౌరవ డాక్టర్లే దాన్ని పరిశీలించి ఆ యొక్క రిపోర్టును బయటకు తీసుకొస్తారు. ఒకవేళ అది జరిగింటే ఒకవేళ అతన్ని అరెస్టే కాదు, అతన్ని యావజ్జీవ కారశిక్ష అమ్మాయికి వచ్చేసి మరి ఏదైతే ఇప్పుడు శిశు సంక్షేమ యొక్క ఆశ్రయం ఉందో అక్కడికి తీసుకెళ్ళి ఆమెని వైద్యశాలకు కూడా మరి తీసుకెళ్ళి మరి ప్రభుత్వమే దాన్ని బాధ్యత వహించాలి. ఆ యొక్క ప్రభుత్వం బాధ్యత వహించేంత వరకు కూడా అతనికి శిక్ష పడేంత వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటాం. నా పేరు సుజ్ఞానమ్మ, స్త్రీ విముక్తి పీఓడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేస్తాను.
న్యాయం జరగాలి అని అన్నారు. సో అయితే ఈ అమ్మాయికి పరీక్ష నిర్ధారణ కోసం ఆదోని ఏరియా హాస్పిటల్లో నిన్న అయితే వచ్చారు. బట్ ఆ అమ్మాయికి రిపోర్టు నిర్ధారణ అత్యాచారయత్నం అత్యాచారయత్నం జరిగింది అని నిర్ధారణ అయితే ఆ వ్యక్తికి కఠినంగా చట్టపరంగా జరిగే శిక్షలు వేయ అమలు చేయాలని బాధితురాలు తండ్రి తెలియజేశారు.